జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నీళ్ళ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, వనపర్తి జిల్లా సాధకులు నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఈరోజు కేడీఆర్ 32వ వార్డు, బసవనగడ్డ 31వ వార్డు నీళ్ళ నిరంజన్ రెడ్డి ఆదేశానుసారం ఈరోజు ఈ రెండు వార్డుల తిరగడం జరుగుతున్నది. గత ప్రభుత్వంలో మేము చేసేటువంటి పనులు ఎన్నో ఉన్నాయి, చెప్పుకుంటే చాలా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ప్రజా పరిపాలన అని చెప్పి ఏ ఒక్క పని చేయకుండా ఆ మూలన పడేస్తున్నారు. బట్టగాల్చి మీనేసి ఏదో చెప్తున్నారు. 2500 ఇస్తా అని చెప్పి మహిళలకు ఇయ్యప, రైతు బంధు అని చెప్పి రైతు బంధు కూడా రెండు విడతల క్యాన్సిల్ చేసాయి. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? ఇంకోటి ఫ్రీ కరెంట్ అని 90% ఒక్కరు కూడా రాలే, 5% వచ్చింది. సిలిండర్ అని చెప్పి సిలిండర్ కూడా రాకపోయి ఎవరు కూడా రాలే, ఎవరికి ఒక్కరికి వచ్చింది. అట్లా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి టీఎఫ్ఐ ఐడిసి నిధులు, సీసీ రోడ్లకు సార్ ఇచ్చిన 50 కోట్ల నిధులు ఈరోజు 33 వాళ్ళ చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అది మేము చేసినటువంటి పనులు చూసి ఇప్పుడు వాళ్ళు వచ్చి పోటలు దిగుతున్నారు. సిగ్గు సిగ్గు ఉండాలి. ఎవరు చేసిండ్రు, ఏం కథ, ఏం లక్షణం అని కూడా తెలుస్తలేదు వాళ్ళకు. అందుకొనికే మనం అందరం కలిసికట్టుగా రేపు వచ్చే స్థానిక సంస్థల్లో మీ ఓటు ద్వారానే న్యాయం చేయాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
పర్యటనలో భాగంగా ఇవాళ 31, 32వ వార్డు పర్యటించడం జరిగింది. మరి గతంలో మన ప్రియతమ నాయకుడు ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ ఉన్నప్పుడు మరి అప్పుడు కొత్తగా కౌన్సిల్ ఏర్పాటైంది. అందులో భాగంగానే వనపర్తిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పార్కును కూడా సార్ ప్రత్యేక దృష్టి పెట్టి ప్రత్యేక నిధులతోటి మరి అన్ని పార్కులకు కాంపౌండ్లు కట్టి గార్డెనింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే కేటీఆర్లో ఉన్నటువంటి 4 పార్కులకు ప్రహరీలు కట్టి మంచి గార్డెనింగ్ చేపించి, ఈ ఒకటి శృతివనం ఒకటి, తర్వాత ఇక్కడ ఈ పార్కులో మరి వనపర్తి పట్టణానికి 2 జిమ్ములు వస్తానంటే ఒకటి కేటీఆర్ నగర్లో ఏర్పాటు జరిగింది, రెండవది బండార్ నగర్లో ఏర్పాటు జరిగింది. దాన్ని ఈరోజు వనపర్తి పట్టణ ప్రజలు ఎంతో ఆస్వాదిస్తున్నారు. మరి అక్కడికి వచ్చి ఆ జిమ్ల ద్వారా ఎక్సర్సైజ్ చేసి మహిళలు కానీ యువకులు కానీ మరి దాని యొక్క ఉపయోగించుకొని వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు. మరి గతంలో పోలిస్తున్నట్టే వచ్చినప్పుడు మరి అప్పుడు ఇచ్చిన పింఛనే తప్ప కొత్తగా వచ్చినాక ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క పింఛన్ కూడా ఇవ్వడం లేదు. మరి 2000 4000 రూపాయలు ఇస్తా అని చెప్పి 4000 సగం దేవుడు ఎరుగు. ఉన్న 2000 సగం ఇస్తే చాలనంటే భావనలో మళ్ళీ రాష్ట్ర ప్రజలు ఉన్నారు. మరి ఇక్కడైనా కాంగ్రెస్ ప్రభుత్వం మరి మేల్కొనాలి. అర్హులైన వారికి అందరికీ 4000 రూపాయలు పింఛన్లు ఇవ్వాలి, వికలాంగులకు 6000 రూపాయలు ఇవ్వాలి. మరి కొత్తగా కొత్తగా మరి సంక్షేమ పథకాలు ఏదైతే ప్రకటించారో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలి. గతంలో మన నిరంజన్ రెడ్డి గారు ఎంతో దృష్టి పెట్టి మొత్తం వనపర్తి పట్టణం మొత్తం రోడ్లు వేయడం జరిగింది. ఇప్పుడు దాని వచ్చిన పైసలనే ఈ ప్రభుత్వం ఈ కౌన్సిల్ దాన్నే సార్ తెచ్చిన నిధుల్నే వాడుకుంటూ తమ వారి పేరు మేమే తెచ్చినామని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటాడు. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున చేస్తున్నాము. ఇందులో ఇక్కడ మరి ఈ కార్యక్రమం పాల్గొన్న జిల్లా అధ్యక్షుడు కటి యాదవ్ గారు, అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ గారు, మరి వార్డు కౌన్సిలర్లు, ఈ వార్డు కౌన్సిలర్ నాగన్న యాదవ్, ఇన్ఛార్జ్ జహాంగీర్ గారు ఈ 31, 32లో పర్యటించడం జరిగింది. అలాగే ఇక ఇక్కడ మన సోషల్ మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ గారు ఈ మొత్తం వార్డు అన్ని పర్యటించి మరి పత్రికలకు చాలా బాగా ఇస్తున్నాం. అంటే వారి సమస్యలు పత్రిక దృష్టికి తీసుకుపోతున్నందుకు వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. రాబోయే కాలంలో మరి ఈ వార్డు మున్సిపల్ కౌన్సిల్ని యథావిధిగా మరి బీఆర్ఎస్ క్యాండిడేట్ని గెలిపించాలని చెప్పి ఈ వార్డు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.